హలో గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బంగాళదుంపలతో పునుగులు ఎప్పుడైనా ట్రై చేశారా? బయట తినే పునుగుల కన్నా ఈ పునుగులు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎలా చేసేయాలో చూసేద్దాం. దాంతో టమాటా చట్నీ అయితే అదిరిస్ అంతే. Welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా కొంచెం బియ్యాన్ని ఇలా నైట్ మొత్తం నానబెట్టేసుకోండి. లేదు ఈవినింగ్ చేస్తామంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి. మినిమం ఒక 5 అవర్స్ అయినా ఆ బియ్యం నానితేనే చాలా చక్కగా వస్తాయన్నమాట. తర్వాత ఇలా ఒక రెండు పెద్ద సైజు బంగాళదుంపలు తీసుకొని కట్ చేసుకొని ఉడకబెట్టుకొని ఆ మిశ్రమాన్ని కూడా ఇందాక మనం పిండిని ముద్దలా చేసాం కదా, ముద్దలా వేసేసుకొని కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, నచ్చితే కొత్తిమీర కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం అంటే కొంచెం సోడా గుండ కూడా వేసేసుకొని చక్కగా కలుపుకొని ఇలా చిన్న చిన్న పునుగుల్లా వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా చిన్న చిన్న పునుగుల్లా వేసేసుకుంటే చాలా చక్కగా వేగిపోతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుంటే కరకరలాడే పునుగులు అయితే భలే ఉంటాయి అబ్బా. ఒక్కసారి ట్రై చేయండి. తర్వాత వచ్చేసి టమాటా చట్నీ. ముందుగా ఒక కడాయి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక 4-5 వెల్లుల్లి రబ్బలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపలుకులు వేసుకొని బాగా వేగిన తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు కూడా వేసేసుకొని దగ్గరగా వేయించేసుకొని అందులో చిన్న చింతకాయ వేసేసుకొని ఉప్పు వేసేసుకొని చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన టమాటా చట్నీ రెడీ అయిపోతుంది. వేడి వేడి పునుగులు తింటుంటే మామ ఏమన్నా అనిపిస్తుందా, అంత బాగుంటుంది. సో ఒక్కసారి ట్రై చేయండి, మీ పిల్లలు పక్కా ఫిదా అయిపోతారు.